శ్రీశైలస్య వాయువ్యప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యప్రదేశే ఇష్టదేవత బ్రాహ్మణ హరిహర గురుకుల సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ
కృష్ణ, ఏమైపోయావురా? ఎక్కడికి వెళ్ళిపోయావు?
శుభకరణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ.
ఏమిటమ్మా ఇది? నేను ఇంకా చావలేదే, జస్ట్ సూసైడ్ చేసుకుందామని వెళ్ళానంతే.
రేయ్, నువ్వు సూసైడ్ చేసుకోవడాకెళ్ళినా యాసిడ్ తాగడాకెళ్ళినా నా మాట కాదని ఇంట్లోంచి ఎప్పుడు వెళ్ళిపోయావో అప్పుడే నా దృష్టిలో నువ్వు చచ్చిపోయినట్టు. వెళ్ళిపో.
ఏమిటి నాన్నగారు మీ చాదస్తం? ఇప్పుడు నేనేం చేశానని? ప్రేమించాను తప్ప?
తప్పు నీది కాదురా, నాది. ఈ అగ్రహారంలో నిన్ను నన్ను మించిన పండితుడిని చేశాను చూడు, అదిరా నా తప్పు. హైదరాబాద్ లో వార్డు మెంబర్ దగ్గర నుంచి పార్లమెంట్ మెంబర్ దాకా పూజ చేయాలంటే కృష్ణశాస్త్రి కావాలి అనుకునేలా చేశానే, అదిరా నా తప్పు. నీ గురించి ఏం ఆలోచించినా 1,90,000 సార్లు ఆలోచిస్తానే, అదిరా నా తప్పు. ఏ తండ్రి ఏ కొడుక్కి చేయనంత చేశానురా నీకు.
అంతా మీరే చేశారు, అంతా మీరే చేశారు. 1,90,000 సార్లు నా గురించి ఆలోచిస్తారు, మీ పరువు ప్రతిష్టలు నిలబెడుతున్నానా లేదా అని. కానీ ఒక్కసారన్నా నా ఇష్టం గురించి ఆలోచించారా నాన్నగారు? చాలు నాన్నగారు, నేను ఇప్పటి వరకు కోల్పోయింది చాలు.
ఏం కోల్పోయావురా?
ఇంకా అర్థం కాలేదా? చిన్నప్పటి నుంచి నాలో పెంచుకున్న ఆశలు, కోరికలు, చిన్న చిన్న ఆనందాలు మొత్తం కోల్పోయాను. చిన్నప్పుడు ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చేరతా అంటే వేద పాఠశాలలో చేర్పించారు. అప్పుడప్పుడు ప్యాంటు షర్ట్ వేసుకుంటా అంటే మన సాంప్రదాయం కాదని పంచి కట్టించారు. ఇదిగో అందమైన హెయిర్ స్టైల్ తెంచి గుండు కొట్టించి గోష్పాదం పెట్టించారు. ప్రసాదం మిగిలింది పడేయకూడదని మొత్తం అంతా నాతోనే తినిపించి నన్ను ఇంత వాణ్ణి చేశారు. అప్పుడు నాకేమనిపిస్తుందో తెలుసా? వద్దు వద్దు, వెగట పుడుతుందని గట్టిగా అరవాలనిపించేది. బయటికి వెళ్తుంటే జనం నన్ను చూసి నవ్వుతున్నారు నాన్నగారు. మీకు తెలీదు, మీకు నచ్చినట్టు ఉండలేక నాకు నచ్చినట్టు గెటప్లు మార్చలేక నరకం చూశాను. మీ పేరు నిలబెట్టుకోవడం కోసం 20 సంవత్సరాలుగా ఈ అగ్రహారంలో నన్ను ఓడిస్తూనే ఉన్నారు. చివరికి నాకు కాబోయే భార్యను కూడా మీరే సెలెక్ట్ చేసి సూపర్ అంటే నాకు ఫీలింగ్స్ రావట్లేదు నాన్నగారు. నేను మనిషినే నాన్నగారు, మీరు తయారు చేసిన రోబోని కాదు. నాకు ఓ మనసు ఉంటుంది, ఆలోచించండి.
ఊరుకున్నా,
అన్నా ఊరుకోనా అన్నా, ఏంటిదన్నా చిన్నపిల్లల?
కృష్ణ, మన తలరాత.
అన్నయ్య, నువ్వు ఇచ్చిన పర్ఫార్మెన్స్ కి మీ నాన్న హట్ అయినట్టున్నాడు.
ఊరుకోనన్నా.
కొంపతీసి ఊరేసుకుంటాడేమో. వామ్మో, పదండి పదండి.
ఏమండి? అంకుల్ గారు, అయ్యో అంకుల్, ఏమండి?
నాన్నగారు, నాన్నగారు తలుపుతీయండి.
తలుపు తీయండి. ఏమండి?
జీవితం అంటే బొమ్మలాట కాదు, ఇది బొమ్మరిల్లు కాదు, ఓంకార శాస్త్రి ఇల్లు. ఇక్కడ ఉప్పు కారం తప్ప తప్పు చేసిన వాడి పట్ల మమకారం ఉండదు. వెళ్ళు.
ఇదేనా మీ చివరి నిర్ణయం నాన్నగారు?
ఏమండి? కృష్ణ, నేను నీతో వచ్చేస్తాను నాన్న, పద వెళ్ళిపోదాం.
ఆగు, నీ తాళిబొట్టు నీ నుదుటి బొట్టు తీసి ఇక్కడ పెట్టి వెళ్ళు.
కృష్ణ కృష్ణ చూడు బేటా, ఈ సాంప్రదాయాలు నా కాళ్ళు కట్టేస్తున్నాయి. బొట్టు తాలిబొట్టు లేకుండా నేను అస్సలు బాగుండను. తల్లిగా నిన్ను ఆశీర్వదిస్తున్నాను. నువ్వు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని నూరేళ్లు సుఖంగా ఉండు.
మావయ్య, బావని ఇంట్లోంచి పంపొద్దు. తను ప్రేమించిన అమ్మాయితోనే.
నార్మల్, మీరెవరి నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటే నేనెందుకు ఇక్కడ?
ఏమో ఎందుకున్నావు ఎవరికి తెలుసు.
ఓయ్!
బావా అది అన్నయ్య, ప్రేమే లేని ఇంట్లో నువ్వు ఉండాల్సిన అవసరమే లేదు. ఒక ప్రేమికుని బాధ ఇంకో ప్రేమికునికే తెలుస్తుంది. నీకు నేనున్నాను, నాతో రా.
అది
దా రా.
అమ్మా వెళ్ళొస్తానే.
జాగ్రత్తగా వెళ్ళిరా నాన్న.
రే వేదం బాయ్రా.
బ్రో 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 బ్రో, నీకు ఫుల్ ఫ్రీడమ్ వచ్చింది. ఇకపైన ఇలాంటి టార్చర్ అని ఏమి ఉండవు. నీ లైఫ్ లో ఎంజాయ్మెంటే. Go proceed.
అసలు ఈ తండ్రులంతా ఇంతేనా? కనీసం కొడుకన్న జాలి కూడా లేకుండా ఇలా బయటికి గెంటేస్తాడా?
ఇంకా నువ్వు ఆయన గురించి ఆలోచిస్తున్నావా? ఎప్పుడైతే నీ ఫోటోకు దండేశాడో అప్పుడే ఆయన నా దృష్టిలో చచ్చిపోయాడు. అసలు అమ్మ ఏంటన్నా అలా కొట్టావు?
సారీ, మా నాన్నగారిని ఏమనుకో, నాకు చాలా కోపం వస్తుంది.
సారీ అన్న, నా ఉద్దేశం ఏంటంటే ఇక నుంచి నీకు నేనున్నాను అని.
అయినా నీకెందుకు అనవసరంగా భారం? నా దారి నేను చూసుకుంటానులే.
అన్నా భారమా? ఎంత మాట అన్నావన్నా. అంటే నేను నిన్ను పోషించలేను, నీ లవ్కు నేను సపోర్ట్ చేయను, ఎటువంటి హెల్ప్ చేయలేను అనుకుంటున్నావా? అసలు నా రేంజ్ ఏంటో తెలుసా?
ఏంటట?
బెంచు కారులో తిరిగేవాడైనా, BMWలో తిరిగేవాడైనా ఎప్పుడో ఒకప్పుడు నా బండి ఎక్కాల్సిందే. ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ వినేవాడైనా, ఇళయ రాజా మ్యూజిక్ వినేవాడైనా చివరికి నా మ్యూజిక్ వినుకుంటూ పోవాల్సిందే. ఎన్ని గోతులు తీసి పైకొచ్చిన వాడైనా సరే చివరికి మా గోతిలో పడాల్సిందే.
నేను ఎన్నో బిజినెస్లకు పూజ చేశాను గానీ ఇలాంటి బిజినెస్ నేను ఎప్పుడూ పూజ చేయలేదు. ఇలాంటిది ఒకటి ఉంటుందని నేను వినేలేదు.
వింటమేంటన్నయ్యా, డైరెక్ట్ గా చూపిస్తాను రానా.
Class death bureau. ఈ డెత్ బ్యూరో ఏంటి కొత్తగా?
ఏం లేదన్నయ్య, ఎవరింట్లోనైనా శవం లేస్తే ఆ శవాన్ని సాగనంపడానికి అన్ని ఏర్పాట్లు మేం చేస్తాం. ఓదార్చడానికి మనుషుల దగ్గర నుంచి పిండాలు తినడానికి కాకులను కూడా మేమే సప్లై చేస్తాం.
ఓహో,
నేనే వచ్చేసాను బంగారం.
కాకులు అరుస్తున్నా, ఏదో కొత్త పేరు వచ్చింది రండి.
బేరం కదా నేను. ఏంట్రా నాన్న వచ్చేసానుగా.
ఎక్కడికి పోయావల్లుడు? నువ్వు లేక ఉదయం నుంచి ఎన్ని శవబేరాలు మిస్ అయ్యావో నీకు తెలుసా?
కాసేపు అయితే నా శవాన్నే ఊరేగించాల్సి వచ్చేది, నీకు తెలుసా?
అమ్మాయి కాదన్నని హట్ అయి ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్ళావారా?
కాదురా, సూసైడ్ చేసుకోవడానికి వెళ్ళాను.
తిరిగి వచ్చావే, వెళ్ళావు కదా, మళ్ళీ ఎలా వచ్చావు అని.
అసలు ఏం జరిగిందంటే, రౌండ్ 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 అప్.
ఇంత జరిగిందా? Thanks అన్నా. అమ్మా thank you. మంచి టైమింగ్ లో దూకి మా వాడిని కాపాడినందుకు. అన్న పేరేంటి?
కృష్ణ శాస్త్రి.
శాస్త్ర మంచి పని చేసేవాళ్ళుడు. ఇంతవరకు మన గ్రూపులో పంతులు గారే లేరనుకున్నాను, ఇప్పుడు ఆయన్ని కూడా తీసుకొచ్చావు. ఇక నుంచి టోటల్ ప్యాకేజీ మాట్లాడుకోవచ్చు.
ఇంతకీ వీళ్ళంతా ఎవరు?
సారీ అన్నయ్య, పరిచయం చేయలేదు కదా. వీడి పేరు పుత్రుడు.
శివపుత్రుణ్ణి.
ఆ సినిమా చూసినప్పటి నుంచి ఇలా తయారైపోయాడు. జీవితంలో వైరాగ్యం చెంది మాతో చేరాడు. శవాల దగ్గర భగవద్గీత చదువుతాడు.
జాతస్య ధ్రువో మృత్యు.
ఈ ఒక్క డైలాగే వాడి గీతలో నేర్చుకుంది.
వీడి పేరు ధనరాజ్. చూడటానికి శవంలా ఉంటాడని శవరాజ్ అని ముద్దుగా పెంచుకుంటాం.
చెప్పింది చాలు. శవం లేచిన దగ్గర నుంచి శ్మశానంలో కప్పెట్టే వరకు సంగీత్ కచేరీ మొత్తం మనదే. This is my instrument.
ఎక్కువ ఊదకు, ఊపిరాగిపోద్ది. వీడు సన్నాసి. శవాల సైజుల ప్రకారం కరెక్ట్ కొలతలతో పాడెకట్టి గొయ్యి తీసి పాతి పెట్టడంలో వీడు ఎక్స్పర్ట్. కానీ మాటలు రావు, మూగోడు. వీడికి ఇదొక్కటే వచ్చు, ఎందుకో రెగ్యులర్ గా వాడుతుంటాడు.
అల్లుడు
వస్తున్నా. వీడి పేరు భైరవ. మా అందరికి పెద్ద దిక్కు. శవాల దగ్గర మనుషుల సప్లై దగ్గర నుంచి పిండాలు తినడానికి కాకుల్ని కూడా దగ్గరుండి సప్లై చేస్తాడు. This is my team. How is it?
అందరి పేర్లు చెప్పావు, మరి నీ పేరు చెప్పలేదేంటి?
క్లాస్.
క్లాసా? అదేంటి?
క్లాస్ గా ఉన్న వాళ్ళందరూ మాస్ అని టైటిల్ పెట్టుకుంటే మాస్ గా ఉన్న నేను క్లాస్ అని పెట్టుకున్నాను. ఆ రకంగా అందరిని కలుపుకుంటూ ముందుకు పోతున్నాను. అధ్యక్ష ఏముండా, ఈ రోజు నుంచి అన్నయ్య మనతోటే ఉంటున్నాడు.
ఏంటల్లుడు?
అన్నయ్య లవ్కు మన అందరం పగులుద్ది సపోర్ట్ చేద్దాం.
జోహార్ కొడదాం.
ఇంకేంటి ఆలోచిస్తున్నావు అన్నయ్య? రా, ఎంజాయ్ చేద్దాం.
వీడేంటి ఇలా విచిత్రంగా మెలకలు తిరుగుతున్నాడు?
వాడేమంటున్నాడంటే నీ మూడ్ చేంజ్ చేయడానికి, నిన్ను ఎంటర్టైన్ చేయడానికి oh మంచి ఒక మంచి మసాలా సాంగ్ ఇద్దాం అంటున్నాడు.
What you mean? Oh my God! God must be crazy. ఏ మెకజిక షకీరా ప్రే.
ఇంత అందంగా ఉన్నారేంటి? Hello, hi, oh my God. ఆగిపోయి లోపలికి వెళ్తాను రా.
ఎందుకో తనకు ఎదురెళ్ళాలంటే భయంగా ఉందిరా.
నీకెందుకన్నా, నేను మాట్లాడతానుగా వదినతో. పద, వదిని చూపిద్దు గాని. అయ్యో బాబోయ్, ఏం కలర్స్, ఏం ఫిగర్స్. వీళ్ళలో వదిన ఎక్కడన్నయ్యా?
అదిగో అక్కడ లేనవై వాయిస్తుందే తనే.
ఆ బ్లాక్ టాప్ అమ్మాయిగా?
అది కాదురా, ఆ పక్కన చూడు.
అన్నయ్య సూపర్ అన్నయ్య, ఈ పింక్ టాప్ అమ్మాయిగా?
హే అది కాదురా, తన ముందు వైపు చూడు.
ఆ రెడ్ చుడిదారేగా?
హే తను కూడా కాదురా.
ఇంతకంతలో వదిన ఉందా లేదా?
హే నీ కళ్ళుపోయా, సరిగ్గా చూడు, వాళ్ళ పక్కనే ఉంది.
అన్నయ్య, ఆ వైట్ చుడిదార్లో మగధీర సినిమాలో కాజల్లో చూసావా? తనేనా?
కరెక్ట్ కరెక్ట్ గా చెప్పారు తమ్ముడు, తనే నీ వదిన. ఒరే తమ్ముడు.